అందరికీ నమస్కారం. Welcome back to my channel. Margasiram పుష్యమాసాలు హేమంత ఋతువు అంటే మంచు కురవటం, చలిగాలులు వీచటం ఈ మాసం ప్రత్యేకత. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించి మళ్లీ మకర రాశికి వచ్చే వరకు ఉండే 30 రోజులను ధనుర్మాసం అంటారు. హిందూ సంప్రదాయంలో ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. వాటిలో ధనుర్మాసం అత్యంత పవిత్రమైనదిగా బ్రహ్మపురాణం చెబుతుంది. సాధారణంగా మార్గశిర పౌర్ణమి తర్వాత ప్రారంభమై మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. ఈ కాలాన్ని దక్షిణ భారతదేశంలో మార్గశిరమని, మాసానాం మార్గశీర్షోహం అని పరమాత్మయే ప్రకటించుకున్న పవిత్ర మాసమని భాగవత పురాణం చెప్తుంది. ధనుర్మాసం సాత్వికమైన మాసం, దైవమాసం, విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ నెలలో ఆయనను ఆరాధించడం శ్రేష్టం. శ్రీకృష్ణుని పూజించడం వలన సిరి సంపదలు, శాంతి, శ్రేయస్సు లభిస్తాయి. ఈ మాసంలో చేసే పూజలు ఒక యజ్ఞంతో సమానమని పద్మపురాణం చెప్తుంది. జపాలు, స్నానాలు ముఖ్యంగా ధనుస్సంక్రమణ రోజున చేస్తే 1000 సంవత్సరాల పూజ ఫలితం వస్తుంది. అక్షయమైన ఫలితాలు పొందుతారు. ఈ మాసం గోదాదేవికి మార్గళీ వ్రతానికి సంబంధించింది. ఈ మాసంలో దేవతలందరూ బ్రహ్మీ ముహూర్తంలో తమ తమ దేవుళ్లను పూజిస్తారు. అందులోనూ విష్ణువు కృష్ణుడి ఆరాధన ప్రధానం. ఈ మాసంలో విష్ణు సహస్రనామ పఠనం, తులసి పూజ, దీపారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, దరిద్రం తొలగిపోతాయని నారద పురాణం చెబుతుంది. ధనుర్మాసం అంతా తెల్లవారుజామునే లేవడం, ముగ్గులు పెట్టడం, గొబ్బెమ్మలు పెట్టడం, కీర్తనలు పాడుతూ తంబూరా వాయిస్తూ వీధుల్లో సంచరించే హరిదాసుల సందడి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. వివాహం ఆలస్యమవుతున్న అమ్మాయిలు ఈ మాసంతో కాత్యాయని దేవిని పూజించటం వలన శీఘ్రంగా వివాహ యోగం కలుగుతుంది. ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసుకుని దీపారాధన చేయటం వలన శ్రీ మహాలక్ష్మి కటాక్షం లభిస్తుంది. మానవ జన్మ దేవదేవుని ప్రాప్తి కోసం నిర్దేశితమైంది. ఆ భగవత్ ప్రాప్తి ఎక్కడో కాదు, ఈ భూమిపైనే. భక్తి, ప్రపత్తి, ఆరాధన, ఆర్తి కలగలిపి సేవిస్తే భగవంతుడు మానవులను ఆశీర్వదిస్తాడు. ఈ ప్రాప్తిని అనుభవించి ఆ అనుభవాన్ని సర్వవ్యాప్తం చేయడమే శరణాగతి. ధనుర్మాస వ్రతం శరణాగతికి ప్రతీక. ఈ మాసంలో ఆండాల్ బాహ్య అనుభవంతో, అంతరానుభవంతో 30 రోజులు తాదాత్మ్యం చెందుతూ పాసురాలను అంటే కీర్తనలను గానం చేసింది. సత్సంగం వల్ల భగవత్ సత్సంగం ప్రాప్తిస్తుందని ఆ పాసురాల గీతమాలిక తిరుప్పావై నిరూపించింది.
గోదాదేవి కలియుగంలో శ్రీవిల్లి పుత్తూరులో విష్ణుచిత్తుల వారికి తులసీవనంలో లభించిన వరం.
విష్ణుచిత్తుల వారు వటపత్రశాయి యొక్క సేవకుడు. ఆ తల్లిని అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. పెరిగి పెద్దదైన తల్లి అందరిలాగా కాకుండా ప్రత్యేకంగా స్వామిని మాత్రమే వివాహం చేసుకుంటానని నిశ్చయించుకుంది.
తండ్రితో చెప్పింది. చివరికి ఆ వటపత్రశాయే విష్ణుచిత్తుల వారి కలలో కనిపించి తన కుమార్తెను శ్రీరంగానికి తీసుకురమ్మని చెప్పి పిలిపించుకుని తనలో ఐక్యం చేసుకున్నాడు.
ఆ ఆలయాన్ని నందగోపవనంగా తోటి చెల్లులను గోపికలుగా భావించి ధనుర్మాస వ్రతం చేసిందా తల్లి. ద్వాపరయుగంలో రేపల్లెలో గోపకన్యలు శ్రీకృష్ణుని పొందడానికి ఈ వ్రతం చేశారని విష్ణుచిత్తుడు చెప్పగా విని ఆండాల్ ఈ వ్రతాన్ని చేసింది. ఆమెను చూడి కొత్త నాచియార్ అని భక్తితో సంబోధిస్తారు. ఆమె ముడిచి విడిచిన మాలల్నే వటపత్రశాయి ఇష్టంగా స్వీకరించాడు కనుక అలా ఆమెను పిలుచుకుంటారు. శ్రీకృష్ణదేవరాయలు తాను రచించిన గోదా చరిత్రకు అందుకే ఆముక్తమాల్యద అని పేరు పెట్టుకున్నారు. ఆండాలంటే రక్షకురాలని అర్థం. ఆమె ప్రసన్నురాలు, భగవంతుని ప్రేమ పొందుతుంది. అలాంటి వారిని అనుసరించేవారే పరమభక్తులు. అజ్ఞానమనే చీకటి తెరలను తొలగించేందుకు నిద్రిస్తున్న వారిని మేల్కొల్పిన దైవాన్ని పొందడానికి వారికి యోగ్యతను భోగ్యతను కలిగించే ప్రేమమూర్తి గోదాదేవి. ధనుర్మాసం ప్రారంభంలో చలిగాలులు అంతగా వీచవు. గోదాదేవి పాసురాలు ఆత్మార్పణకు ప్రేరణలు. ప్రారంభ పాసురంలో ఆమె మార్గళి తింగళ్ చెలులను నిద్రలేపుతూ చెబుతారా మంచి వెన్నెల రోజు, వేకోజామున స్నానానికి తగిన సమయమిదే, రమణులారా సిరులు పొంగే రేపల్లె పడుచులారా మేల్కొనండి, నందనందనుడైన యశోదా కిశోర సింహం మనకు వరమిస్తాడు అని శ్రీవ్రతాన్ని ప్రారంభిస్తోంది. గోదాతల్లి గానం చేసిన 30 పాసురాలు మూలమంత్రాలే. తిరుప్పావైలో వేకువజాము స్నానానికి గోదమ్మ అధిక ప్రాధాన్యత ఇచ్చింది. మనం రోజూ చేసే బాహ్య స్నానం కాక అంతర్స్నానం చేయాలని తిరుప్పావైలో సూచించింది. అంతర్స్నానం వల్ల అంతఃకరణ శుద్ధి అవుతుంది. బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేసి తిరుప్పావైని నిత్యవ్రతంగా చేసుకుంటే భగవదనుభవం కలుగుతుంది. భగవత్ గుణానుభవాన్ని స్నానానికి జ్ఞానం, భక్తి, వైరాగ్యం అవసరం. అందుకే ఈ పాశ్రంలో తన చెల్లులను ఆమె సేరిళ్ళై ఈర్ అని బోధిస్తుంది. జ్ఞానభక్తి వైరాగ్యాలను ఆభరణాలను ధరించిన చెలులారా అని దీని అర్థం. మరో పాసురం భక్తి పారవస్యాన్ని కలిగిస్తుంది. కీసు కీసుండ్రు ఎగుం అనైచాత్తన్ కలుందు అంటూ ప్రారంభమయ్యే ఈ పాసురంలో పక్షులు తెల్లవారుజామునే లేచి కీసు కీసు అంటున్నాయి. ఈ కేశవనామాలు వినండి, గోపెమ్మ లేచి తలుపు తెరువు, భరద్వాజ పక్షులు సైతం దైవనామస్మరణ చేస్తున్నాయి. భగవత్ ప్రాప్తి కోసం మనము శ్రీవ్రతం చేద్దాం రండి అని ఈ కీర్తన అర్థం.
తూమానే మాడత్తు శత్రు విళ్ళక్కేరియ అంటూ ఒక చెలిని నిద్రలేపుతూ, ఓయమ్మా మోగదానవా, చెవుడా, అలసి నిద్రిస్తున్నావా? మంత్రం వేశారా? వైకుంఠవాసుని తిరునామాలు అనుసంధానించాల్సిన సమయం ఆసన్నమైంది. జగతికే మంగళం చేకూర్చే శ్రీవ్రతం చేయాలి లే అంటుంది. గోదాదేవి పాసురాలన్నీ స్వాతి ముత్యపు రాసులు. ఇందులో 16వ పాసురం ధనుర్మాస కాలంలో శ్రీవిల్లిపుత్తూరులో వడపత్రశాయి ఆలయం, శ్రీరంగంలోని రంగనాథుని కోవెల దర్శించడం మంగళకరం. ధనుర్మాస వ్రతం ఇహపర ఐశ్వర్యాలను ప్రాప్తింపజేస్తుంది. వాసుదేవుని చరణాల విందానికి మనను దగ్గర చేస్తుంది. ధనుర్మాసం ఉదయం పూజకు ప్రసిద్ధి పొందిన కాలం. ఈ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి భగవంతుని ఆరాధన చేయటం చాలా శ్రేయస్కరం. బ్రహ్మ ముహూర్తం చేసే పూజ వెయ్యింతల ఫలితం ఇస్తుంది. ఈ మాసంలో విష్ణు సహస్రనామం, తిరుప్పావై పఠనం చేయటం అత్యంత పుణ్యకరమైన ఆచారం. ధనుర్మాసం భౌతిక సంపద కన్నా ఆధ్యాత్మిక సంపదను పెంచే సమయం. ఈ కాలంలో ఉపవాసాలు, సాత్వికాహారం, దాన ధర్మాలు చేయటం ద్వారా మనసుకు శాంతి, ఆత్మకు పవిత్రత లభిస్తుంది. దేవాలయాల్లో ఈ మాసంలో ప్రత్యేక పూజలు, నైవేద్యాలు, హోమాలు జరుగుతాయి. ధనుర్మాసం దేవతారాధనకు అంకితమైన కాలం. కావున ఈ నెలలో వివాహాలు, శుభకార్యాలు చేయటం సాధారణంగా చేయరు. ఈ సమయంలో భగవంతుని ధ్యానం, జపము, తపము ఆత్మశుద్ధికి కేత చెబుతుంది. ధనుర్మాసం భక్తి, శ్రద్ధ, ఆరాధనతో గడపవలసిన పవిత్ర మాసం. ఈ కాలంలో భగవంతుని స్మరణ, పూజ, దాన ధర్మాలు మన ఆత్మను పవిత్రం చేస్తాయి. ఈ మాసంలో చేసిన సేవలు మనకు ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం ప్రాప్తింపజేస్తాయి. అందుకే ధనుర్మాసాన్ని భగవంతుని మాసం అని గౌరవంగా పిలుస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.